Dear students, welcome to Voice of History education channel. ఈరోజు మనము ప్రపంచ చరిత్రను మార్చిన, అదేవిధంగా ప్రపంచానికి మోటివేట్ అయిన వ్యక్తుల గురించి ప్రతి వారం ఒకరోజు మన మోటివేషన్ క్లాస్ ఉంటుంది మనం చెప్పుకున్నాం. డియర్ స్టూడెంట్స్, ఒక వ్యక్తి తనకు తాను ఆదర్శంగా ఉంటూ 10 మందికి రోల్ మోడల్ అందించే వ్యక్తుల గురించి మనం తెలుసుకుందాం. వాళ్ళ నడవడిక, వాళ్ళ యొక్క ఔన్నత్యం, వాళ్ళ క్రమశిక్షణ, వాళ్ళ యొక్క ధైర్యం, వాళ్ళ యొక్క ఓదార్పు, వాళ్ళ జీవన విధానం అంటే ప్రపంచ ప్రజలకు ఆచరణీయం. అటువంటి వ్యక్తుల గురించి మనం వారానికి ఒకసారి ఒక క్లాస్ ఉంటాయని చెప్పుకున్నాం. ఈరోజు ఆ వ్యక్తే ఎవరో కాదు, సచిన్ రమేష్ టెండూల్కర్. డియర్ స్టూడెంట్స్, కేవలము 9th class pass అయిన వ్యక్తి ప్రపంచాన్ని ఏ విధంగా ప్రభావితం చేశాడు అనే విషయాన్ని ఈరోజు మీకు చెప్తాను. చూడండి, ఒక వ్యక్తి గొప్ప వ్యక్తిగా మారడానికి చదివే అవసరం లే అంటాడు. చూడండి ఎంత విచిత్రము. 9వ తరగతి కూడా చదివిన ఒక వ్యక్తి ప్రపంచాన్ని అంటే ప్రపంచానికి ఒక రోల్ మోడల్ అయిన ఆ వ్యక్తే సచిన్ రమేష్ టెండూల్కర్. మీకు తెలిసే ఉంటుంది, సచిన్ టెండూల్కర్ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన క్రికెట్ ప్లేయర్. ఆయన మన ఇండియాలో పుట్టడం మనకు గర్వకారణం. చూడండి, చిన్న వయసులోనే క్రికెట్ బ్యాటింగ్ చేతపట్టి యావత్ ప్రపంచంలో వీరవిహారం చేసిన వ్యక్తి మన సచిన్ రమేష్ టెండూల్కర్. ఈరోజు అతని గురించి మనం తెలుసుకుందాం. 1973 ఏప్రిల్ 24 నాడు జన్మించిన ఈ సచిన్ టెండూల్కర్ చిన్న వయసు నుంచే క్రికెట్ పట్ల విపరీతమైన అనుభవం ఉండేది. అతని అన్న అయిన అజిత్ టెండూల్కర్ ఇతన్ని శివాజీ పార్క్ వద్ద ట్రైనింగ్కు తీసుకెళ్ళేవాడు. అదేవిధంగా అంతకంతకు ఎదుగుతూ సచిన్ టెండూల్కర్ తన యొక్క ప్రాబల్యాన్ని క్రికెట్లో చూపడం స్టార్ట్ చేసిండు. కేవలం 13 సంవత్సరాల వయసులోనే మొట్టమొదటిసారిగా తొలి సెంచరీ చేశాడు రంజీ ట్రోఫీలో. అప్పటికి 14 ఏళ్ళు పడ్డాయి. 14 సంవత్సరాల వయసులోనే రంజీ ట్రోఫీలో సెంచరీ చేసిండు. అదేవిధంగా పాకిస్తాన్ పర్యటన కూడా ఎంపిక అయ్యాడు. అదేవిధంగా ఇంగ్లాండ్ టూర్లో సెంచరీ చేశాడు. అదేవిధంగా ఫాస్ట్ పిచెస్ అయిన ఆస్ట్రేలియాలో కూడా 2 సెంచరీలు చేశారు. ఈ విధంగా ప్రపంచంలో సచిన్ పేరు మారుమోగిపోయింది. ఆ రోజులలో 90స్లో సచిన్ టెండూల్కర్ అంటే డొనాల్డ్ బ్రాడ్మాన్ తర్వాత అత్యంత గొప్ప ప్లేయర్ అని చెప్పడం జరిగింది. డియర్ స్టూడెంట్స్, చూడండి మరి సచిన్ టెండూల్కర్ ఏ విధంగా ఎదిగాడనే విషయాన్ని ఈరోజు మీకు చెప్తాను. చూడండి, సచిన్ టెండూల్కర్ కోచ్ అయిన రమాకాంత్ అచ్రేకర్ అనే వ్యక్తి సచిన్ టెండూల్కర్కు ప్రాక్టీస్ సెషన్లో ఈ ఒక 3 వికెట్స్ ఉంటుండే, వికెట్స్ 3. ఆ 3 వికెట్స్ మీద 3 రూపాయలు పెడుతుండే. 1 rupee, 1 rupee, 1 rupee. 3 wickets మీద 3 రూపీస్ పెడుతుండే. సచిన్, ఈరోజు ఈ సెషన్లో వికెట్ను నువ్వు కాపాడుకుంటే ఆ 3 రూపీస్ నీవే అని చెప్తాడు. అంటే సచిన్ వికెట్లను కాపాడుకొని అవుట్ కాకపోతే ఆ 3 రూపీస్ ఇంటికి తీసుకెళ్ళేవాడు కాయిన్స్. అలా సచిన్ వందలాది కాయిన్స్ ఇంటికి తీసుకెళ్ళాడు. అప్పుడే సచిన్ ప్రతిభను గుర్తించిన రమాకాంత్ అచ్రేకర్ అనే వ్యక్తి సచిన్కు మంచి కోచింగ్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా దేశవారీ పోటీల్లో కూడా విపరీతమైన పరుగుల వరద పారించాడు. అదేవిధంగా పాకిస్తాన్ పర్యటనలో కూడా సచిన్ టెండూల్కర్ వెళ్ళినప్పుడు ఒక చారిటీ మ్యాచ్లో అబ్దుల్ ఖాదిర్ బౌలింగ్లో వరుసగా 4 సిక్సర్లు కొట్టాడు. అబ్దుల్ ఖాదిర్ అంటే ఆ రోజులలో ఫేమస్ స్పిన్ బౌలర్. అలాంటి వ్యక్తిని, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన వ్యక్తిని ఒక చిన్న పిల్లడు వీరావేరం చేస్తూ 4 సిక్సర్లు కొట్టారు. అదేవిధంగా పాకిస్తాన్లో టెస్ట్ మ్యాచ్ ఆడుతున్న సందర్భంలోనే వకర్ యూనిస్ యొక్క బౌలింగ్లో సచిన్ టెండూల్కర్కు ముఖానికి గాయమవుతుంది, అంటే ముక్కు పగిలిపోతుంది బాల్ తాకి. అయినా కూడా ఐస్ పెట్టేసుకొని అక్కడ ఆడి అర్ధ సెంచరీ సాధిస్తాడు. అప్పుడే ప్రపంచ విఖ్యాత సునీల్ గవాస్కర్ కానీ, కపిల్ దేవ్ కానీ, దిలీప్ వెంగ్సర్కార్ గారు కానీ, ఓకేనా, ఇలాంటి వ్యక్తుల ప్రోత్సాహంతో ప్రపంచంలోనే అగ్ర క్రికెటర్గా ఎదిగాడు. మరి క్రికెట్గా ఎదగడం వేరు, ఓకేనా, క్రికెట్ రోల్ మోడల్ అవ్వడం వేరు. అదేలా చెప్తా. సచిన్ యొక్క క్రమశిక్షణ అందరికీ ఆదర్శనీయం. సచిన్ యొక్క ప్రేరణ అందరికీ ఆదర్శనీయం. సచిన్ యొక్క జీవితం అందరికీ ఆదర్శనీయం. అంటే అతని డిసిప్లిన్, అతని పట్టుదల, అతని శ్రమ అందరికీ ఆదర్శం. చూడండి ఎంత గొప్ప విషయము అంటే, ఇంతవరకు తాను 90స్లో ఇంటర్నేషనల్ క్రికెట్ ఎంట్రీ అయినా కూడా ఒక్క కాంట్రవర్సీ అంశాలు అతను వాటి జోలికి వెళ్ళలేదు. అదేవిధంగా పొగాకు, తంబాకు, వైన్, సిగరెటు లాంటి వ్యాపార ప్రకటనలో ఎప్పుడూ ప్రకటించలేదు. సచిన్ టెండూల్కర్ను ఒక స్టార్ టీవీ వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తారు. సచిన్, మరి వందల కోట్ల వచ్చే ఆ యాడ్ను నువ్వెందుకు వదులుకుంటావు అంటారు. మా నాన్నగారు ఒకటి చెప్పారు నాకు, అరే నాన్న, మనం ఏ పని చేసినా 10 మంది మంచి కోరాలని చెప్తారు. అంటే భారతదేశంలో నన్ను చాలామంది ఆరాధిస్తారు. నేను ఈ సిగరెట్లకు, ఈ మందులకు, ఈ విస్కీలకు యాడ్ చేస్తే వాళ్ళ దృష్టిలో నా స్థానాన్ని కోల్పోతాను. ఈ విషయం మా నాన్నగారు నాకు చెప్పారని చెప్తారు. అంటే టెండూల్కర్కు ఒక ప్లాన్ ఉంటుండే, ఆ ప్లాన్ ప్రకారమే సక్సెస్ అవుతుండే. అతని స్పీచ్లు అద్భుతం. అతడు ఎవరికన్నా ఎంత చిన్న ప్లేయర్ కన్నా రెస్పెక్ట్ ఇస్తాడు. రెస్పెక్టు, క్రమశిక్షణ సచిన్ని ప్రపంచంలోనే ప్రముఖ వ్యక్తి చేశాయి. అంటే చూడండి, ఈరోజు మనకు సచిన్ టెండూల్కర్ యొక్క విశేషాలు మనం తెలుసుకుందాం. అంటే ఒక వ్యక్తి ప్రపంచానికి ఏ విధంగా రోల్ మోడల్ అయ్యిండు చూడండి. 9వ తరగతి చదివిన వ్యక్తి ప్రపంచంలోని ఎందరో మందికి ఆదర్శప్రాయుడు. అతని నడవడిక, అతని సహనం, ఓకేనా, ఆచరించే విధానం, ఆటలో డిసిప్లిన్, ఓకేనా, ఇలాంటివి ఎన్నో సందర్భాల్లో భారతదేశానికి సేవలు అందించిన మహనీయుడు. ఇతని యొక్క సేవలు గుర్తించిన భారతదేశ ప్రధానమంత్రి కానీ రాష్ట్రపతి కానీ ఇతనికి భారతరత్న అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. చాలా గొప్ప విషయం. అదేవిధంగా రాజ్యసభకు కూడా నామినేట్ చేయడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, అంటే ఒక వ్యక్తిలో క్రమశిక్షణ ఉంటే ఆ వ్యక్తి ఎక్కడి వరకన్నా ఎదగచ్చు. ఎగ్జాంపుల్ మనకు సచిన్ టెండూల్కరే. అంటే ఆయన ఏం చేసిందంటే ముఖ్యంగా టైం సెన్స్ను పాటించారు. సమయం మళ్ళీ రాదు కదా మిత్రమా అని అదే మాట చెప్తుండే. ఉన్న సమయాన్నే సద్వినియోగం చేసుకునేవాడు, చూసుకున్నవాడు. కరెక్ట్ ఈ టైంకి లేవాలంటే అదే టైంకి లేస్తుండే. ఒక స్కేల్ గీసుకుంటుండే ఆయన. అంటే ఏ పని ఎప్పుడు చేయాలో అప్పుడే చేస్తుంటే ఇక టైం ఆయన పనులను వాయిదా వేసుకునేవాడు కాదు. స్టూడెంట్స్, మీరు కూడా ఎటువంటి తత్తరపాటు లేకుండా మనకెన్నో సమస్యలు, సవాళ్ళు, ఓకేనా, ఎదురవుతూ ఉంటాయి. అదేవిధంగా చాలామంది కడు పేదరికంలో ఉంటారు. ఈ పేదరికంలో పుట్టడం అయితే మన తప్పు కాదు, కానీ మహానుభావులు చెప్తారు, పేదరికంలో పుట్టడం నీ తప్పు కాదు, కానీ పేదరికంలో చనిపోతే మాత్రం అది నీ తప్పే అని చెప్తారు. అదేవిధంగా ఈ పేదరికాన్ని ఏ విధంగా తప్పించుకోవాలి మనం? చూడండి, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన చాలామంది, మనం సచిన్ చెప్పినాం, వాళ్ళు మిడిల్ క్లాస్ వాళ్ళది. ఆయన ఇప్పుడు ఎంతో పెద్ద వ్యక్తి అయ్యారు. చాలా. అదేవిధంగా క్రిస్టియానో రొనాల్డో మనం చూసినాం కదా, ఫుట్బాల్ ప్లేయర్. ఆయన అయితే వీధుల్లో తిరుగుతూ ఉండేవాడు. అలాంటి వ్యక్తి లక్షల కోట్లకు అధిపతి ఇప్పుడు.
Lionel Messi football player, ఆయన లక్ష్యాలకు అధిపతి. అంటే నీకు నీ గమ్యానికి చేరుకోవడానికి అనేక అవకాశాలు కల్పిస్తారు. ఈ అవకాశాన్ని నువ్వు క్యాచ్ చేసుకొని నీకు అనుగుణంగా నీకు ఏ రంగం అయితే ఇష్టం ఉంటుందో ఆ రంగంలోకి నువ్వు చూస్ చేసుకోవాలి. ఎగ్జాంపుల్, నీకు చదవడము అంటే కాకపోతే వేరే రంగం చూసుకోండి, క్రీడా రంగం కానీ బిజినెస్ రంగం కానీ చూసుకోండి. అంటే మనకు నచ్చిన రంగాన్ని ఎంచుకోండి. మీకు చదువు రాకపోయినా మీ తల్లిదండ్రుల యొక్క వాళ్ళ ఒత్తిడితోని మీకు రాని పనులు చేసినా కూడా అది మనకు పతనానికి కారణమవుతుంది. స్టూడెంట్స్, ఏది ఏమైనా మనకంటూ ఒక లక్ష్యం ఉండాలి. ఆ లక్ష్యం కోసం నిరంతరం కృషి చేయాలి. ఒకవేళ ఆ లక్ష్యం కోసం నువ్వు కృషి చేయకపోతే పక్క వాళ్ళ లక్ష్యం కోసం నువ్వు వాళ్ళ కృషి చేసేట్లు అయిపోతుంది. అంటే నీకంటూ లక్ష్యం లేక, నీకంటూ లక్ష్యం, నీకంటూ గమ్యం లేకుంటే పక్క వాళ్ళు విజయాలు సాధించడానికి వాళ్ళ వెనుక నువ్వు ఉంటావు. అంటే నిన్ను వాడుకొని వాళ్ళు విజయాలు సాధించుకుంటారు. ఈ పని చేయరా, ఆ పని చేయరా అని చెప్తారు. కాబట్టి నీకంటూ ఒక విజన్, నీకంటూ ఒక పని, ఆ పనిలో టైంను సేవ్ చేసుకుంటూ మంచి ప్లానింగ్ చేసుకుంటూ ఖచ్చితంగా దేన్నైనా సాధించవచ్చు అని చూపించిన వ్యక్తి మహానుభావుడు మన Sachin Tendulkar. Thank you, thank you very much.